ప్రభుత్వం మీద జరగాలి. కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచితేనే బీసీలు 42% రిజర్వేషన్లు వస్తాయని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి స్పష్టత లేకుండా జరిగే పోరాటం గందరగోళంగా ఉంటుంది. ఇలా చాలా మంది బీసీ జేఏసీలు కూడా గందరగోళంగా ఉంది. కొంతమంది బీజేపీ అనుకూలమైన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు ఆర్ కృష్ణయ్య గారే ఉన్నాడు, బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన 50 ఏళ్ళుగా బీసీల కోసం పోరాడతానికి సందేహం లేదు, నిజాయితీగా పోరాడుతా ఉన్నాడు. కానీ ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఇలా జేఏసీ నాయకుడిగా ఉన్నాడు. బంద్ ఎవరి మీద చేయాలని చెప్పంటే ఆయన స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. అందుకనే ఆర్ కృష్ణయ్య గారు కూడా తెలుసుకోవాలి, బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వకుండా ఉన్నది ఎవరు? కాంగ్రెసా, కమ్యూనిస్టులా, బీఆర్ఎస్, బీజేపీ అనేది అర్థం చేసుకుంటే కేంద్రం అనేది అందరికి అర్థమవుతుంది. కృష్ణయ్య గారు కూడా అర్థం కావాలి. మొత్తం బీసీ పోరాటం, బీసీ మద్దతుకు వచ్చే అన్ని రకాల పోరాటాలు కూడా కేంద్రం మీద ఉండాలి. కేంద్రం మీద ఎక్కువ పెడితేనే బీసీలకు సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అటువంటి స్పష్టతతో పోరాటం జరగాలని చెప్పేసి కేంద్రం ఎప్పటికైనా సరే తెలంగాణ రాష్ట్రంలో మీ బీజేపీతో సహా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి, బలపరుస్తున్నాయి, తీర్మానం చేశాయి. ఎందుకు మీరు ఎక్కడైనా అక్కడ పార్లమెంట్లో పెట్టడం లేదు? నరేంద్ర మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి సామాజిక న్యాయం పట్ల, బీజేపీ బీసీల పట్ల ఏమాత్రం కూడా సానుకూలత ఉంటే, అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే మీరు ఎమ్మటే పార్లమెంట్లో బిల్లు పెట్టండి.